నరసింహుని జయంతిని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామంలో వెలసియున్న శ్రీ రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు ఈదూరి రామాచార్యులు కళ్యాణ ఘట్టాన్ని వైభవంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో రాజుపాలెం గ్రామానికి చెందిన నందిమండలం ప్రణీత్ వర్మ, శాలిని దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి తరించారు. అనంతరం స్వామివారిని పల్లకీ సేవలో ఊరేగించారు. భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.